మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఈ దేవుని నామం పేరిట శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు మనకిచ్చినటువంటి మరొక నూతనమైనటువంటి సమయాన్ని బట్టి దేవుణ్ణి నేను స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దైవలేఖన భాగములు అడ్వెంట్లోని మూడవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన పాఠ్య భాగములు మనం గమనించినట్లయితే, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 4 అధ్యాయం 1 నుండి 5, మత్తయి సువార్త 11 అధ్యాయము 2వ వచనం నుండి 10వ వచనం వరకు. ఈ పాఠ్యభాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశం దేవుని దూత, నా దూత, my messenger. ప్రియులారా, త్రియేక దేవుని నామమున మీ అందరికీ మరొక పర్యాయము శుభాలు తెలియజేస్తున్నాను. అడ్వెంట్లో ఈ మూడవ ఆదివారము మనమందరం కూడా దేవుని నామాన్ని మహిమపరిచే వారంగా ఉంటూ ఉన్నాం. ప్రతి వారము కూడా మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తూ కూడా అడ్వెంట్లో వ్రాత్లో ఉన్నటువంటి ఆ క్యాండిల్స్ గురించి ధ్యానం చేస్తూ ఉన్నాం. మొదటి వారము దేవుని యొక్క సన్నిధిలో మనమందరం కూడా ఒక క్యాండిల్ని వెలిగించడం మనం చూస్తాం, ప్రొఫెసీ క్యాండిల్ని. రెండవ వారము బెత్లెహేము క్యాండిల్ని మనం వెలిగించడం చూస్తాం. ఇప్పుడు మూడవ వారము షెపర్డ్స్ క్యాండిల్ని మనం వెలిగించబోతా ఉన్నాం. ఈ షెపర్డ్స్ క్యాండిల్ గొర్రెల కాపరుల క్రొవ్వొత్తు ఆనందాన్ని సూచిస్తూ ఉంది. ఆనందము అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. షెపర్డ్స్ క్యాండిల్ మనలను దేవుని యొక్క సన్నిధిలో ప్రభువుకి గొప్ప పరిచారకులుగాను ఆయన దూతలుగాను ఉండేటువంటి ఆ భాగ్యమును మనకు అనుగ్రహించేటువంటి ఉన్నతమైన స్థితిని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఈరోజు మనమందరం కూడా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఆయన జన్మదినాన్ని గురించి మాట్లాడుకుంటున్నాము అని అంటే, కేవలము ఆయనను జననాన్ని ప్రచురము చేసినటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ప్రభు మనకు అనుగ్రహించాడు కాబట్టే మనమందరం కూడా ప్రభు యొక్క జననాన్ని జ్ఞాపకం చేసుకోవడం మాత్రమే కాదు, ఆ జనన క్రియ జరిగిన విధానాన్ని, ఆ జననాన్ని కొరకు ఏ విధముగా ప్రభు తన్ను తాను అర్పించుకుని ఒదిగిపోయి ప్రభు తన యొక్క గొప్ప జీవితాన్ని మనందరి కొరకు అర్పించాడో దాన్ని మనం ఏనాడు కూడా మర్చిపోకూడదు.
అలాగున మనం మర్చిపోయినట్లయితే ప్రభు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలను మనం కోల్పోతాం. ఈరోజు ఈ పాఠ్యభాగాల ఆధారంగా మీ అందరితో మాట్లాడాలనుకున్నటువంటి అంశము my messenger. My messenger ఈ అద్భుతమైనటువంటి ఆశీర్వాదం ప్రభు మనకిస్తూ ఉన్నాడు. ఈరోజు మూడవ ఆదివారం అడ్వెంట్లో పింక్ కలర్ క్యాండిల్ వెలిగిస్తాం. ఇది సాధారణంగా గాండేట్ సండేగా పిలుస్తారు. పింక్ కలర్ అనేది ఆనందానికి సాదృశ్యంగా ఉంది. అత్యానందభరితులుగా ఉన్నటువంటి యేసు ప్రభు వారిని చూచినటువంటి గొర్రెల కాపరులు ఏ విధంగా అత్యానందభరితులయ్యారో దానిని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాము మనము. ఆ ఆశీర్వాదకరమైనటువంటి ఈ యొక్క క్యాండిల్ జ్ఞాపకము గొర్రెల కాపరులు తమ జీవితంలో యేసు ప్రభు వారికి ఒక దూతగా ఎలా పనిచేశారు, వారి యొక్క మెసెంజర్గా ఎలా ఉన్నారు, ఇంకా వారి యొక్క ప్రయాణంలో ఏం జరిగినాయి ఈ మూడో వారము అవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఈరోజు అంశము my messenger, దేవుని యొక్క దూత, నా దూత అని ప్రభు పిలిచినటువంటి ఆ అంశాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. దేవుని యొక్క దూతగా చేయాల్సినటువంటి పనులను గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు ప్రభు అంటున్నాడు, దైవ మెప్పు అనేది నీకు అనుగ్రహింపబడుతుంది. దేవుని యొక్క మెప్పును మనం పొందుకుంటాం. పరిపూర్ణమైన నిజమైన దేవుని దూతగా ఉన్నప్పుడు, ఆయన మెసెంజర్గా మనం ఉన్నప్పుడు మంచి ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటామని వాక్యం సెలవిస్తుంది. దానికి 4 ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం నేర్చుకోవాలి. మొదటిది, క్రీస్తు సువార్తను ప్రకటించాలి. ఆయన సువార్తను ప్రకటించాలి. అప్పుడే మనం ఆయన దూతగా, ఆయన మెసెంజర్గా మనము పరిగణన తీసుకుని రాబోతాం. మత్తయి సువార్త 11వ అధ్యాయం 5వ వచనంలో యేసు ప్రభు వారు ఆయన గురించి ఆయన పరిచయం చేసుకుంటూ క్రీస్తు సువార్తను ప్రకటించిన విధానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభు స్వస్థతలు, అద్భుతాలు, సూచక్రియలు ఇవి కాదు, ఎక్కువ ప్రాముఖ్యమైన దేవుని యొక్క సన్నిధిలో ఈ మూడవ వారం దేవుని యొక్క దూతగా my messenger, ఆయన నిన్ను పిలవాలి అని అంటే నా దూత అని పిలవాలంటే ఆయన గురించినటువంటి ప్రవచనాలు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే మలాకి గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనంలోను, యెషయా గ్రంథం 40 అధ్యాయం 3వ వచనంలో కూడా దేవుని యొక్క దూతగా ఆయన చేసే కార్యాల గురించి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభు దూతగా మనం ఉండటానికి మనము కావలసినటువంటి అర్హతలు ఏం కావాలి? మొదటిది, ఆయన సువార్తను ప్రకటించే వారంగా ఉండాలి.
గొర్రెల కాపరులు యేసు ప్రభువారు దేవదూత ద్వారా ఆయనకు అందింపబడినటువంటి సువార్తను వెళ్ళి ఆ బాలుడైన యేసును మరియమ్మను చూచిన తర్వాత వారు కన్నవాటిని విన్నవాటిని ప్రచురము చేసిరి అనే మాట మనం చూస్తాం. లూకా సువార్త 2వ అధ్యాయము 20వ వచనములు అంటారు, విన్నవాటిని కన్నవాటిని గూర్చి దేవుని నామాన్ని దేవుణ్ణి మహిమపరచుచు స్తోత్రం చేసినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. వారు దేవుని యొక్క వాక్యాన్ని, ప్రభు యొక్క మాటలను ఇక్కడ మనం చూస్తే 17వ వచనంలో వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని మాటలను ప్రచురం చేసేవారుగా ఉన్నప్పుడు నువ్వు దేవుని యొక్క మెసెంజర్గా, దేవుని యొక్క దూతగా ప్రభువుని నిన్ను మెచ్చుకునేటువంటి రీతిలో నువ్వు ఉంటావు అనే విషయాన్ని మొదటిగా జ్ఞాపకం చేస్తున్నాను. రెండవదిగా నమ్మకంగా ఉండాలి. ప్రభువుకి నమ్మకమైన వారుగా ఉండాలి. అందుకే అంటాడు ప్రభువు, నమ్మకంగా ఉండుట అవశ్యము. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 2వ వచనం. అది అవశ్యము అనే మాట పలుకుతున్నాడు. అంటే ఖచ్చితంగా నమ్మకము అనేది ఉండాలి. ఒక ఇద్దరు బంధాలు నిలబడాలంటే నమ్మకంగా ఉండాలి. దేవునికి నమ్మకమైన వారిని మాత్రమే ఎన్నుకుంటాడు. నమ్మకంగా ఉండు వారికి దీవెనలు మెండుగా కలుగును. బలా నమ్మకమైన మంచి దాసుడా, నీ యజమానుని యొక్క విందులో పాలు పంపులు పొందు అని ప్రభు పిలుస్తున్నటువంటి వైనాన్ని మనం చూస్తాం. అంటే నమ్మకంగా ఉన్నప్పుడు ఎన్నో ఆశీర్వాదాలు మనకి కలుగుతాయి అనే విషయాన్ని దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మనము ఆయన దూతగా, దేవుని my messenger అనే పిలుపును మనం పొందుకోవాలి. పొందుకుని దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, ఆయన మెప్పును మనం పొందుకోవాలి అని అంటే మొదటిగా సువార్తను ప్రకటించు, రెండవదిగా నమ్మకంగా జీవించు, మూడవదిగా దైవ కార్యానికి మార్గాన్ని సరళం చెయ్యి. చాలాసార్లు మనం చేయాల్సినటువంటి పని మర్చిపోతాం. దేవుని యొక్క కార్యానికి సరళం చేయకుండా దేవుని కార్యములకు ఆటంకంగా చాలా మంది కనబడతా ఉంటారు. అంటే ఇద్దరు వ్యక్తుల యొక్క సమస్యను సంఘంలోనికి తీసుకురా వచ్చే వరవడి చాలా చోట్ల మనం కనబడతాం. ప్రభువు యొక్క కార్యాలను ఆటంకం పరచడం అనేది ఎవరి వల్ల అవ్వదు. కానీ దేవుని కార్యాలు ఆటంకపరచాలనుకునే వారి జీవితాల్లో చాలా నష్టాన్ని వారు పొందుకుంటారు. ఈరోజు ఈ అడ్వెంట్ కాలంలో మనం నేర్చుకోవాల్సింది, ఆయన మార్గాన్ని సరళం చేసిన బాప్తిస్మిచ్చి యోహాను వల్లే మనం ఉండాలి. అదే మత్తయి సువార్త 11:10, ఆయన దేవుని యొక్క కార్యాన్ని మార్గాన్ని సరళం చేయడానికి వచ్చాడు. యెషయా 43లో కూడా అదే కనబడుతుంది, మత్తయి 3:3లో కూడా అదే కనబడుతుంది. ఆయన మార్గాలను సరళం చేస్తున్నాడు. నువ్వు మరి దేవుని కార్యాలను ఆయన కొరకు, ఆయన పని కొరకు నీవు తన మార్గములను సరళం చేసే బాధ్యతను పొందుకున్నప్పుడు you will become his messenger. దేవుని యొక్క దూతగా నువ్వు మార్పు పొంది ఆయన మెప్పును పొందుకుంటావు. నాలుగవదిగా దేవుని విషయంలో అభ్యంతరం పడకూడదు. మనం దేవుడి విషయంలో అభ్యంతరాలు పడుతున్నాం చాలాసార్లు. అది చేయను, ఇది చేయను, అది కావాలి, ఇది కావాలి అని రకరకాల రకరకాలైనటువంటి కండిషన్స్ మనం పెట్టుకుని ఆయన విషయాల్లో అభ్యంతరం పడతాం. అలా అభ్యంతరం పడకూడదు. పేతురు సందర్భంలో అన్నాడు యేసుప్రభువారు అన్న మాటకి, నువ్వు ఎవరివైనా అభ్యంతర పడచ్చు కానీ నేను మాత్రం అభ్యంతర పడనన్న మత్తయి సువార్త 26 అధ్యాయం 33వ వచనంలో అన్నాడు. ప్రభు ఏమో మీరందరూ నా విషయమై అభ్యంతర పడతారని 31వ వచనంలో అంటే పేతురు వెంటనే నేను మాత్రం అభ్యంతర పడను అన్నాడు. కానీ అభ్యంతర పడిన వాడు పేతురే. చిన్న పాప దగ్గర యేసుప్రభు తెలీదు అని ఒప్పుకున్నాడు. చిన్న చిన్న సమస్యలకు, చిన్న చిన్న వాటికి అది సాదృశ్యం మనం కనబడుతుంది. ఏంటంటే చిన్న చిన్న విషయాలకి సులువుగా చిక్కులు పెట్టే పాపంలో పడిపోయి క్రీస్తు ఎవరో తెలియదు అన్నట్లుగా మన యొక్క ప్రవర్తన ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుని యొక్క కార్యాల కొరకు అభ్యంతర పడకూడదు. 4 విషయాలు: క్రీస్తు సువార్తను ప్రకటించు, నమ్మకంగా జీవించు, దైవ కార్యాన్ని మార్గాన్ని సరళం చేయుము, దేవుని విషయంలో అభ్యంతర పడకము. అలా 4 కార్యాలు ఎవరైతే చేస్తారో వారు దేవుని దూతగా మార్పు చెందుతారు, ప్రభు మెప్పును పొందుకుంటారు. అట్టి కృప దేవుడు ఆనాడు గొర్రెల కాపరులకు ఇచ్చాడు. ఈరోజు మీకును దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నీవు ప్రభు కొరకు నిలబడుతున్నావా? గొర్రెల కాపరుల వరే ఉండాలి. ఇక్కడ ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో రక్షకుండు ఉదయించినాడట అనే కీర్తన గొర్రెల కాపరుల గురించి వ్రాయబడినటువంటి కీర్తన. ఈ కీర్తనను నేడు దినాల్లో చాలా మంది తెలియక రక్షకుండు ఉదయించినాడట ఏంటి, ఆయన ఉదయించేశాడు కదా, రక్షకుడు ఉదయించినాడు అని పాడాలి అని లేనిపోని కొత్త సిద్ధాంతాలను తీసుకొస్తా ఉన్నారు. ఆ పాటను గనక సందర్భం చూస్తే లూకా సువార్త 2వ అధ్యాయంలో 11వ వచనములో దేవదూత వచ్చి దావీదు పట్టణమందు నేను రక్షకుడు మీ అందరి కొరకు పుట్టి ఉన్నాడని చెప్పినప్పుడు ఆ మాటలన్నీ విన్న గొర్రెల కాపరులు ఒకరితో ఒకరు చెప్పుకుంటున్నటువంటి సందర్భం అది. ఒకరితో ఒకరు చెప్పుకుంటున్నారు, ఇదిగో ఆ దూతలు తమ యొద్ద నుండి వెళ్ళి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభు మనకు తెలియజేయించున్నాడు, మనము బెత్లెహేం వరకు వెళ్ళి చూతము రండి అని ఒకరితో ఒకరు చెప్పుకొని అక్కడ వరకు 15వ వచనం వరకు సందర్భం. ఆ సందర్భాన్ని గురించి ఆలోచన చేస్తూ వారు అక్కడికి వెళ్ళి యేసుప్రభుని చూడటానికి దేవదూత చెప్పటానికి మధ్య వ్రాయబడినటువంటి పాటది. అందుకే వారు రక్షకుడు ఉదయించినాడట అనొచ్చు అన్ని చెబుతూ ఆయన గురించి వర్ణిస్తూ చివరి చరణంలో అనుచు గొర్రెల కాపరులు ఒకరికొకరు అనే మాట అక్కడ మనకు కనబడుతుంది అని అది స్పష్టంగా అక్కడ రాయబడింది, రచయిత రాశాడు. కానీ వారు కీర్తన సరిగా అర్థం చేసుకోక తప్పుగా పాడుతా ఉన్నారు. ప్రియులారా, గొర్రెల కాపరులు యేసుప్రభు దూత ద్వారా చెప్పబడిన విషయాలను గ్రహించి తిరిగి వారు వెళ్ళి దేవదూత మాటను బట్టి ఆ పశువుల తొట్టులో పరుండి ఉన్న యేసు ప్రభువును చూచి తర్వాత అప్పుడు మరలా ఆయన పుట్టాడు, ఆయన లోకరక్షకుడుగా ఉన్నాడని ఏదైతే విన్నారో, ఏదైతే కన్నారో అవన్నీ కూడా ప్రకటన చేశారు. ఈ రోజున చాలా స్పష్టంగా మనం ఆలోచన చేయాలి. క్రీస్తు జననాన్ని గురించినటువంటి ఆలోచనలు, ఆ సంబరాలు అవన్నీ కూడా ప్రక్కకి వెళ్ళిపోకుండా ఆయన నిజమైన దూతగా, ఆయన మెసెంజర్స్గా మనం సువార్తను సరిగా ప్రకటించాలి. మనమందరం దేవునికి నమ్మకంగా ఉండాలి. ఆయన మార్గములు సరళం చేయాలి. అంత మాత్రమే కాదు, ఆయన విషయంలో ఎలాంటి విషయంలో అయినా సరే అభ్యంతర పడకూడదు. అలా ఉన్నవారు దేవుని దూతగా మారుతారు, దేవుని మెప్పును పొందుకుంటారు. అట్టి కృప రెండవ రాకడలో దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నీ దూతలుగా ఉండుటకు వారి పరిపూర్ణంగా నిన్ను సమర్పించుకునే అడ్వెంట్ కాలములో ప్రభువా ఆశీర్వదించండి. నీ ఆత్మ కార్యం జరిగించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.